Hello viewers, welcome back to my channel L D C creation vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః.
శ్రావణ మాసం వచ్చిందంటే చాలండి, లేడీస్ అందరూ ఎంతగానో ఇష్టమైన రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం కోసం. సో నేను కూడా అలాగే ఎదురు చూశానండి. చూసి ఇంక దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా మనం అనుకున్న రోజు రానే వచ్చేసింది కదండి. ఇదిగో ముందల రోజు నైట్ అండి, రేపు వరలక్ష్మి వ్రతం అనంగా ముందల రోజు నైట్ ఇలాగ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా బయటంతా చక్కగా కడిగేసుకొని, ఇట్లా బాగా ముగ్గులు వేసేసుకొని పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఇట్లాగ పొద్దున్నే చేసుకోవాలి పూజ, కొంచెం హడావుడిగా ఉంది అన్న రోజు పండగలప్పుడైతే అండి ఖచ్చితంగా నేనైతే ముందు రోజు నైట్ ఇట్లాగా క్లీన్ చేసుకొని ముగ్గులు అవి వేసేసుకుంటాను. ఇదిగోండి ఇంక అమ్మవారికి నైవేద్యం అది చేసుకోవాలి కదా, అందుకని ముందుగానే ముందు రోజు నైట్ ఇట్లా అన్నీ నానబెట్టేసుకున్నాను నైవేద్యాల కోసం. నానబెట్టిన గుగ్గిళ్ళు, గారెలు, పూర్ణాలు వీటన్నిటి కోసం ముందల రోజు నైట్ కానీ ఇట్లాగా నానబెట్టుకోవాలి కదండి. ఇంకా నేను కూడా ఇలాగ నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగే లేచానండి. లేచి లేవగానే చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి ఇంకా గుమ్మాలకి తోరణాలు అయితే పెడుతున్నాను. చక్కగా మామిడి ఆకులు, బంతి పూలు బాగా గుమ్మాన్ని అలంకరిస్తున్నానండి పసుపు కుంకుమ అది పెట్టేసి. అసలు పండగ అంటేనే ఏ పండగ అయినా ముందర మన గుమ్మాలకి చక్కగా పూలు తోరణాలు ఉండాలి కదండి. ఒకవేళ తోరణాలు లేకపోతే నేనైతే చక్కగా తమలపాకులకి పసుపు కుంకుమ, గంధము కుంకుమ అయినట్లాగా పెట్టేసి చక్కగా వరుసగా అలా పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇంకా చక్కగా తోరణాలు అది కట్టేసి ఇంకా పూజ చేద్దా పూజ దగ్గరికి వచ్చేసాను. ఇంకా అమ్మవారికి డెకరేషన్ పీఠం కోసం ఇదిగోండి ఇంకా మా ఇంట్లో ఇట్లాగ పెళ్లి పీటలు రెండు ఉన్నాయి. వాటిలో ఒక పెద్ద పీట ఒకటి తీసుకొని చుట్టూరా చక్కగా పసుపు కుంకుమ అది పెట్టి ఐదు బొట్లు పెట్టేసుకొని పీటనైతే చక్కగా అలంకరించేసుకున్నాను. ఇదిగో ఇట్లా నేను డెకరేషన్ చేస్తూ ఉంటే మా అత్తయ్య ఇట్లా చక్కగా వంటలు అయితే చేస్తున్నారు ఈలోపు. ఇదిగోండి ఇంక అమ్మవారికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం నేను ఇట్లాగ ముందలుగానే బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ కర్టన్ చెప్పేసి ఇట్లాగ మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి. చాలా తక్కువ ప్రైజేను. ఇట్లాగా బాగుంది క్వాలిటీ, అది కూడా చాలా పెద్దది బాగుంది. దాన్ని ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ చేసి అక్కడ ఒక థ్రెడ్ ఉంటే దాన్ని థ్రెడ్కి ఇట్లాగా ఆరేసినట్టు వేసి చక్కగా అట్లా అట్లాగైతే ఇట్లా సెట్ చేసేసాను. చక్కగా ఇక్కడ కూడా ఇంకా మామిడాకులు అవి పెట్టేసుకొని ఇట్లాగా ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, జాకెట్ ముక్క, అది ఇట్లాగ కొత్తది తెచ్చుకొని ఇట్లాగ పసుపు తెచ్చుకున్నాను నేనైతే. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ని అయితే ఈ విధంగా సెట్ చేశాను.
ఇంకంతా సెట్ చేసుకొని ఇట్లాగా అమ్మవారి పటం ఉంటుంది కదండి, లక్ష్మీదేవి అమ్మవారు, ఇట్లాగ లక్ష్మీదేవి పటం తీసుకొని అమ్మవారిని చక్కగా ఇట్లా పెట్టేస్తాను. అంటే మేము ఎప్పుడు ఇట్లాగా విగ్రహం అది పెట్టలేదండి, ఇట్లా సెట్ చేసుకుంటారు కదా విగ్రహం లాగా. నా పెళ్ళైన కొత్తలో ఒక్కసారేమో పెట్టాము, ఇంక అప్పటి నుంచి ఎప్పుడూ పెట్టలేదు. మామూలుగా ఇంకా లక్ష్మీ అమ్మవారి పటం తీసుకొని అమ్మవారికి ఇట్లాగా సెట్ చేసుకుంటాను, పూజ చేసుకుంటాను. అండ్ అలాగే కలసం కూడా పెట్టుకుంటాను.
ఇదిగోండి ఇంకా తర్వాత ఇంకా నా దగ్గర ఉన్న ఇట్లాగా చిట్టి గాజుల మాల అమ్మవారికి ఇట్లాగా అలంకరించాను. చిట్టి గాజుల మాల అండ్ అలాగే నా దగ్గర ఉన్న ఆభరణాలన్నీ కూడా పాలల్లో కడిగేసి పసుపు నీళ్ళు అవి చల్లి పసుపు నీళ్ళు అవి చల్లేసి ఇట్లాగ అమ్మవారికి అయితే అలంకరించానండి. ఇదిగోండి ఇంకా చక్కగా కలసమది పెట్టుకొని పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను, అరేంజ్ చేసుకున్నాను. ఈ లోపు మా అత్తయ్య చక్కగా పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, పానకం అంతా చక్కగా పెరుగన్నం మొత్తం ఇట్లాగా తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి అయితే పెట్టామండి. ఇట్లాగా అత్తయ్య ఏమో వంటగదిలో, నేనేమో పూజ డెకరేషన్లో ఇద్దరం కలిసి చెరొక పని చేసుకున్నాము.
ఇదిగోండి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మేమైతే పూజ చక్కగా ఫోన్లో పెట్టుకొని పంతులు గారు చెప్తారు కదా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి అలా పెట్టుకొని మొత్తం నీట్గా చేసుకున్నామండి. మాకు తెలిసిన విధానంలో ఈ విధంగా అయితే మేము చక్కగా పూజ చేసుకున్నాం. లలిత లలిత సహస్రనామాలు, అష్టోత్తరాలు అన్నీ చదువుకొని ఎవ్రీ ఇయర్ కూడా నేను అత్తయ్య కలిసి ఈ విధంగానే పూజ చేసుకుంటాము.
ఇంక ఇట్లా పూజ చేస్తుంటే మధ్యలో ఇట్లాగ సైడ్కి ఒక టవల్ వేసుకోవాలమ్మా, హస్బెండ్ ఇట్లాగ పక్కన కూర్చోనప్పుడు ఇట్లాగ ఏదైనా టవల్ కానీ నాప్కిన్ కానీ వేసుకొని కూర్చుంటే మన పక్కన కూర్చొని వాళ్ళు కూడా చేస్తున్నట్టు అని చెప్పేసి చెప్పారండి అత్తయ్య.
ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం సర్వోపద్రనివారిణ్యై నమః.
ఈ విధంగా చక్కగా మేమైతే పూజ కంప్లీట్ చేసుకున్నామండి. అత్తయ్య ఇంకా చక్కగా కొబ్బరికాయ అది కొడుతున్నారు.
చక్కగా అమ్మవారి దయ వల్ల పూజ అయితే కంప్లీట్ చేసామండి. ఇదిగోండి ఇంకా పొగేసుకుంటున్నాం అమ్మవారికి సాంబ్రాణి. ఇట్లా మేము పూజ చేసినప్పుడల్లా చక్కగా ఇట్లా సాంబ్రాణి వేసుకుంటాం, చాలా మంచిదండి ఇట్లా సాంబ్రాణి వేసుకుంటే.
ఇదిగోండి ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా హస్బెండ్ చేత ఇట్లాగా అక్షింతలు వేయించుకుంటున్నాను. ఇట్లా మా హస్బెండ్ వచ్చేసి బొట్టు పెట్టి అక్షింతలు వేస్తున్నాడు. వరలక్ష్మి వ్రతం అంటేనే చక్కగా అక్షింతలు వేయించుకుంటేనే భర్త చేత పూజ అంతా పరిపూర్ణమైనట్టండి.
ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నానండి. అండ్ అలాగే మా అత్తయ్య మా అత్తయ్య కూడా ఇట్లా మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్షింతలు అయితే వేయించుకుంది. ఈ విధంగా మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. అండ్ మీరు ఎలాగ పూజ చేసుకున్నారు అనేది కూడా నాకు షేర్ చేయండి. అండ్ అలాగే చివరిలో మేము ముత్తైదువులకి తాంబూలాలు కూడా ఇచ్చామండి. అండ్ సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.